Devara ఎప్పుడెప్పుడా అని ఎన్టీఆర్ అభిమానులు ఎదురు చూస్తున్న దేవరా సినిమా విడుదలకు సంబంధించి రోజుకొక అప్డేట్ బయటకు వస్తోంది. త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కావడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. స్టార్ డైరెక్టర్ koratala siva దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతోంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు సంబంధించి ఎప్పటికప్పుడు బయటకు వస్తున్న అప్డేట్స్ నందమూరి అభిమానులకు పూనకాలు తెప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు రివీల్ అవుతున్నాయి. ఈ బిజినెస్ వివరాలు చూసి తారక్ అభిమానులు ఎగిరి గంతేస్తున్నారు. దేవరా డిమాండ్ రిఫ్లెక్ట్ చేసేలా భారీ ఎత్తున బిజినెస్ జరిగిందనే సమాచారం వైరల్ అవుతోంది. దేవరా అనే పవర్ఫుల్ టైటిల్ తో వస్తున్న ఈ సినిమాలో భారీ యాక్షన్ సీన్స్ చూడబోతున్నామనే హింట్స్ ఇచ్చేశారు మేకర్స్. ఒకవైపు షూటింగ్ చేస్తూనే ఒక్కో అప్డేట్ వదులుతూ నందమూరి లోకాన్ని హుషారెత్తిస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ తో పాటు భారీ తారాగణం భాగమవుతోంది. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తగు జాగ్రత్తలతో ఈ సినిమాలు రూపొందిస్తున్నారు కొరటాల. దేవరా సినిమాతో బాలీవుడ్ బ్యూటీ దివంగత శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ అవబోతోంది. ఇప్పటికే జాన్వీ లుక్ రివీల్ చేసి ఆమె క్యారెక్టర్ పై భారీ హైప్ క్రియేట్ చేశారు కొరటాల శివ. మరోవైపు తన తొలి సినిమానే జూనియర్ ఎన్టీఆర్తో చేయడం పట్ల సంతోషంగా ఉందని, ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా అనే ఆతృత తనకు కూడా ఉందని చెప్పి సినిమాపై ఉన్న అంచనాలకు రెక్కలు కట్టింది జాన్వీ. ఈ సినిమాలోని యాక్షన్ సీన్స్ కళ్ళు చెదిరేలా ఉంటాయట. సముద్రపు మాఫియా బ్యాక్డ్రాప్ లో వచ్చే అండర్ వాటర్ సీన్స్ రోమాలు నిక్కబొడిచేలా ఉంటాయట. గోవాలో చిత్రీకరించిన ఈ సన్నివేశాలు సినిమాకే తలమానికం అవుతాయట. ఎన్టీఆర్ ఉగ్రరూపం, Bollywood star hero Saif Ali Khan role Nandamuri అభిమానుల చేత గోలలు పెట్టించేలా ఉంటుందట. ట్రేడ్ వర్గాల సమాచారం మేరకు దేవరా మూవీకి భారీ రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోందని తెలుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి థియేట్రికల్ రైట్స్ కోసం ఏకంగా నూట ముప్పై కోట్ల డిమాండ్ చేస్తున్నారట మేకర్స్. అయినప్పటికీ ఇందుకోసం కొన్ని పేరున్న సంస్థలు పోటీ పడుతున్నాయి. వరల్డ్ వైడ్ బిజినెస్ చూస్తే ఏకంగా నాలుగు వందల కోట్ల దాకా జరుగుతుందనే టాక్ నడుస్తోంది. ఇప్పటికే దేవరా ఓవర్సీస్ రైట్స్ ఇరవై ఏడు కోట్లకు అమ్ముడుపోగా ఆడియో రైట్స్ ముప్పై మూడు కోట్లకు టీ సిరీస్ సంస్థ దక్కించుకుంది. ఈ క్రమంలోనే థియేట్రికల్ రైట్స్ విషయంలో పోటీ నెలకొంది. పాన్ ఇండియా మూవీగా ఐదు భాషల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను నందమూరి తారక రామారావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్త సమర్పణలో రూపొందిస్తున్నారు. అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా థియేటర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది.